Hello everyone, this is Johari. Welcome back to my channel. ఈరోజు మా స్కూల్లో ఒక విశేష దినం అండి. ఈ ప్రోగ్రామ్కి M E O one, M E O two chief guest లాగా అటెండ్ అయినారు. ఇంకా చాలామంది డోనర్స్ అటెండ్ అయినారు. ఆ విశేషం ఏంటో మీకు తెలియాలంటే ఈ వీడియో మొత్తం చూస్తే అర్థమవుతుంది. మనుషుల్లో అనేక రకాలైన మనుషులు ఉంటారండి. కోట్లు ఉన్నా దానం చేయని గుణం ఉండేవాళ్ళు కొందరైతే, మాకు కోట్లు ఉంటేనే దానం చేస్తాం లేకపోతే లేదు అనేవాళ్ళు కొంతమంది ఉంటే, తమకున్న దాంట్లో ఎంతో కొంత వేరే వాళ్ళకి హెల్ప్ చేసే గుణం ఉండేవాళ్ళు కూడా ఉంటారు. నాకు తెలిసి ఈ థర్డ్ కేటగిరీ మనుషులు ఉన్నారే, వాళ్ళైతే చాలా గొప్ప మనసు కలవారని నా ఉద్దేశం. ప్రార్థించే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న అని అంటారు కరుణామయి అయిన మదర్ తెరిసా. ఈ కొటేషన్ అయితే చాలా చాలా ఇష్టమండి నాకు. మరి ఈ కొటేషన్ని సార్థకం చేశారు మన కార్వేటి నగర్ ప్రజలు. కేవలం ఒక సంవత్సరం చేసేది కాదు వీళ్ళు, ప్రతి సంవత్సరం మా స్కూల్లో టెన్త్ క్లాస్ చదివి పాస్ అయిన పిల్లలకి వీళ్ళు చేసే సహాయము, వీళ్ళు ఇచ్చే బహుమానము, ప్రైజ్ మనీ విన్నారంటే మీరైతే ఆశ్చర్యపోతారు. ఆ విశేషాలు మనం ఈ వీడియోలో చూడబోతున్నాం. మా R K S R government high school Karveti నగరంలో చదివి పాస్ అయ్యి పిల్లలు ఫస్ట్ స్కూల్కి ఫస్ట్ కనుక వస్తే వాళ్ళకి ఇచ్చే బహుమానం థర్టీ ఫైవ్ థౌజండ్స్. ఇంకా స్కూల్కి సెకండ్ వస్తే టెన్ థౌజండ్ రూపీస్. అంతేకాదండో, ఈ సబ్జెక్ట్ వైజ్ ఫస్ట్ వచ్చిన వాళ్ళకి కూడా అనేక అనేక బహుమానాలు ఉంటాయి. అవన్నీ ఈ వీడియోలో చూడండి మీరు. ఇలా మా స్కూల్లో చదువుతున్న పిల్లల కోసం మా కార్వేటి నగర్ డోనార్స్ చేస్తున్న హెల్ప్కి మనసారా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఇక చూస్తే మా స్కూల్కి సెవెంటీ ఎయిట్ ఇయర్స్ హిస్టరీ ఉంది. అంటే ఈరోజు మేము seventy eighth annual day celebrate చేసుకున్నందుకు మాకు చాలా హ్యాపీగా ఉంది. ఇక లేట్ లేకుండా వీడియో మొత్తం చూసేద్దామా?
సర్పంచ్ గారిని కూడా సవినయంగా ఆహ్వానిస్తున్నాం. M E O one K Vijay Kumar sir గారిని కూడా సార్ మీద ఆహ్వానిస్తున్నాం. M E O two Manoj Kumar sir గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. విజయ్ కుమార్ సార్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈ పాఠశాల యొక్క పూర్వ విద్యార్థులు మరియు దాతలు, ఈ దాతల ద్వారా అందించేటువంటి పారితోషికం ఈ యొక్క కార్యక్రమం ముగింపులో పిల్లలకు అందించేటువంటి ఆ యొక్క బహుమతిని బట్టి తెలుసుకోవచ్చు. ఇంత గొప్పగా బహుమానాన్ని అందిస్తూ ప్రజల్ని అంటే పిల్లల్ని ఉత్తేజపరుస్తున్నటువంటి దాతలు చాలా ముఖ్యం. అందులో తరువాత సీనియర్ ఉపాధ్యాయులైనటువంటి భౌతిక శాస్త్ర ఉపాధ్యాయులు గౌరవనీయులు శ్రీ తులసిబాబు సార్ని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మన కె కళ్యాణ్ కుమార్ సార్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ఈ పాఠశాల మహిళా ఉపాధ్యాయుల ప్రతినిధి అదేవిధంగా ఆహ్వానిస్తున్నాం.
Thank you sir. ప్రోగ్రాంలో భాగంగా పూజ తోటి స్టార్ట్ చేస్తాము.
చెప్తాం. ఉదాహరణకు ఆ విద్యార్థి యొక్క ఇంటికి పోయినప్పుడు ఆ విద్యార్థి గుణగణాలను బట్టి ఆ తల్లిదండ్రులకు మంచి పేరు వస్తుంది. అలాగే ఇక్కడ చదివినటువంటి విద్యార్థి ఇంటర్మీడియట్ పోయినప్పుడు, అంటే ఉన్నత విద్య అభ్యసించడానికి పోయినప్పుడు ఆ విద్యార్థి చూపేటటువంటి ఆ ప్రతిభ అయితేనేమి, విలువలైతేనేమి, సంస్కారం.
చాలా అందంగా ఉన్నారు అమ్మాయిలు అబ్బాయిలు, చాలా బాగున్నారు ఈరోజు. ఏం విశేషము? ఆ? చాలా చాలా బెస్ట్ ఫెస్టివల్ కదా. డెబ్బై ఎనిమిది సంవత్సరాలు పాఠశాల నిలబడి ఎంతో మంది విద్యార్థులను ఉన్నతమైన స్థానాలకు, ఉన్నతమైన విలువలు పెంపొందించింది, పంపించింది. ఈ డెబ్బై ఎనిమిది కాకుండా నేను అనుకుంటున్నాను ఇంకా నూట యాభై సంవత్సరాలు కూడా జరుపుకుంటే కూడా చాలా చాలా సంతోషపడతారు. పెద్దమవుతుందా? నువ్వు పెద్ద అయితే ఏమవుతావు? What you want become when you grown up? నువ్వు పెద్దవాడైతే ఏమవుతావు? మళ్ళా ఆన్సర్ చెప్తున్నాడు, I want to be, నేను పెద్దవాడైతే ఏం కావాలనుకుంటున్నాను? హ్యాపీగా ఉండాలి అని అనుకుంటున్నాను.
రూపాయలు కట్టి అదే యాన్యువల్ ఫంక్షన్ అక్కడ జరిగితే మనం ఏ విధంగా వెళ్ళి అక్కడ పార్టిసిపేట్ చేస్తామో అదే విధంగా మన గవర్నమెంట్ స్కూల్లో కూడా పేరెంట్స్ వచ్చి దీంట్లో మీరందరూ కూడా భాగస్వాములు కావాలని నేను కోరుకుంటున్నాను.
సభాధ్యక్షులు మన హెచ్ఎం గారికి, మన ఎస్ఎంసి చైర్పర్సన్ శ్రీ సందాని గారికి, వేదికను అలంకరించిన మిగతా పెద్దలకు, సమావేశానికి విచ్చేసిన తల్లిదండ్రులకు నా హృదయపూర్వక నమస్సుమాంజలు. ఈ పని మనం చేసుకుంటూ పోతే ప్రపంచం మన కాళ్ళ దగ్గరకు వస్తుంది. టాపర్గా నిలిచి దాదాపు ముప్పై వేల రూపాయల నగదు ప్రైజుని గెలుచుకున్నాడు అతను.
ఇరవై ఐదు పాఠశాల ప్రధానోపాధ్యాయుల వారి తరపున సమర్పించడం జరుగుతుంది. ఆర్కేఎస్ఆర్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల కార్వేటి నగరం నందు నిర్వహిస్తున్నటువంటి ఈ వార్షిక వార్షికోత్సవానికి విచ్చేసిన గౌరవనీయులైనటువంటి మా విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు, పాఠశాల యాజమాన్య కమిటీ అధ్యక్షులు, కమిటీ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదును సమర్పిస్తున్నాం. పరీక్షల్లో ఐదు వందల పైచిలుకు మార్కుల్ని సాధించడం మనకెంతో గర్వకారణం మరియు స్ఫూర్తిదాయకం. గణితంలో నూటికి నూరు మార్కులు పొందినటువంటి విద్యార్థులు ఇద్దరు కలిగి ఉన్నారు. వారు యశ్వంత్ మరియు సింధు. వెనకబడినటువంటి విద్యార్థులకు నిరంతర వ్యక్తిగత శ్రద్ధ, ప్రత్యేక తరగతులు నిర్వహించడం, ప్రతిరోజు పరీక్షలు నిర్వహించడం వల్ల మంచి ఫలితాలను సాధించడం జరిగింది. పదవ తరగతి విద్యార్థులకు ప్రభుత్వం వారు రూపొందించినటువంటి నూరు రోజుల ప్రణాళికను సమర్థవంతంగా అమలుపరుస్తున్నాము. ఈ సంవత్సరం కూడా పదవ తరగతి ఫలితాల్లో నూరు శాతం ఫలితాలు సాధిస్తామని ఈ సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాము.
సిక్స్ హండ్రెడ్ బహుమతి తీసుకోవాలని కోరుకుంటున్నాం. యశ్వంత్ పేరెంట్ ఎవరైనా వచ్చారా? యశ్వంత్ రాలేదా? Saroja Shanmugam award by Shri Pudur Jagadeeswaran scientist E S A వారు మూడు వేల రూపాయలు ఫస్ట్ ప్రైజ్ ప్రకటించారు. నెక్స్ట్ శ్రీమతి అండ్ శ్రీ పెట్టేసే K P Krishnamurthy memorial award by P Nirmala and G Nageswararao Karveti Nagaram వారు పదకొండు వందల రూపాయలు. Shri R V Srinivasa Varma memorial award by Shri Aditya Varma and Shri Vishnu Varma Karveti Nagaram వెయ్యి రూపాయలు. Shrimati Engampeta Sivakamamma memorial award by Shrimati Y Hemalatha Damodaram Karveti Nagaram పదకొండు వందల రూపాయలు. Shrimati P Kalyani memorial award by Shri P Chandrasekhar S A mathematics Puttur వెయ్యి రూపాయలు.
ఏం అబ్బాయి రాకుండా ఏం అబ్బాయి చూడండి సార్, తెలుసు కదా విషయము, ఏమంత negligence?
K Drashayani memorial award by K Janardhan S A Telugu Karveti Nagaram వెయ్యి రూపాయలు. V C Sharadamba memorial award by Shrimati Umadevi ఏడు వందల రూపాయలు. Shrimati and Shri Kalathur Nadamuni Subratnamma award by K Nadamuni retired Telugu lecturer Puttur నాలుగు వందల రూపాయలు. కార్వేటి నగరం గ్రామదేవత బంగారమ్మ తల్లి award by Shrimati Marri Drashayani and Shri Marri Munibhupathi Karveti Nagaram వెయ్యి రూపాయలు. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి విద్యాలయ అవార్డు ఐదు వందల రూపాయలు. Shrimati Mangammal memorial award by Shri M D Kannappan Karveti Nagaram వెయ్యి రూపాయలు. Shri Pathan Basha Saheb memorial award by Shri P Hameed son of P Subhan Khan ex Z P T C Karveti Nagaram వెయ్యి రూపాయలు. ఈ మొత్తం అమౌంట్ ఫస్ట్ ప్లేస్ ఉన్న వ్యక్తికి ఇవ్వడం జరిగింది. టోటల్ అమౌంట్ ముప్పై thirty two thousand. First place వచ్చిన వ్యక్తికి ముప్పై రెండు వేల రూపాయలు ఈ దాతల ద్వారా ఇవ్వడం చాలా సంతోషదాయకం. ఫైవ్ సిక్స్టీ ఫోర్ మార్క్స్ తో ఇద్దరు విద్యార్థులు సమానంగా నిలిచారు. వాళ్ళు P Sindhu and P Chaitanya dais మీద రావాలని కోరుకుంటున్నాం. ఫాదర్ కూడా ప్లీజ్, పేరెంట్ పేరెంట్ కూడా రండి. Five sixty four marks out of six hundred. Pudur Saroja Shanmugam award by Shri Pudur Jagadeeswaran scientist U S వారు వెయ్యి రూపాయలు. ఈ అమౌంట్ మన హెచ్ఎం సార్ చేతుల మీదుగా సార్ ఫస్ట్ సింధు అనే అమ్మాయికి ఇవ్వాల్సి కోరుకుంటున్నాం. సార్ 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 ఓ వెళ్ళమ్మా తీసుకో.
Next Shrimati Shri K P Krishnamurthy memorial award by Shrimati P Nirmala G Nageswararao, Karvet Nagaram, three hundred rupees second prize తీసుకుంటాను. Next Shri R B Srinivas Varma memorial award by Shri Aditya Varma and Shri Vishnu Varma, Karvet Nagaram, five hundred rupees. Shrimati Engampeta Sivakayamma memorial award by Shrimati Y Hemalatha Damodaram, Karvet Nagaram, four fifty rupees. Shrimati P Kalyani memorial award by Shri P Chandrasekhar, S A mathematics, Puttur, five hundred rupees. K Dashani memorial award by K Janardhan, S A Telugu, old student of Karvet Nagaram, five hundred rupees. V C Saradamba memorial award by Shrimati M Umadevi, four hundred rupees. Shrimati and Shri by Shrimati M Umadevi నాలుగు వందల రూపాయలు.
ఒకే ఒకటి బొకే ఒకటి.
Shrimati and Shri Kalathur Nadamuni Subratnam award by K Nadamuni, retired Telugu lecturer, Puttur. Bangaramma Talli award by Shrimati Marri Rajshayani and Shri Marri Munibhupathi, Karvet Nagaram, four fifty rupees. Shri Lakshmi Narasimha Vidyalaya award, Karvet Nagaram, two fifty rupees. Memorial award by Shri M D Kannappan, Karvet Nagaram, hundred rupees. Saheb memorial award by P Hamid son of Subhan Khan, ex Z P T C, Karvet Nagaram, five hundred rupees. Second prize గాను టోటల్ గా ఐదు వేల పది రూపాయలు ఒక్కొక్కరికి. టోటల్ సెకండ్ ప్రైజ్ బహుమతి పదివేల ఇరవై రూపాయలు. ఫిజిక్స్ టీచర్ గా పనిచేస్తున్నటువంటి వి ఉజ్వల మేడం గారు తెలుగు మీడియంలో బెస్ట్ స్టూడెంట్స్ గా ఇద్దరు సెలెక్ట్ చేశారు. ఆ ప్రైజ్ ని మనం మేడం చేతుల మీదుగా విద్యార్థులకి పి మహేంద్ర తెలుగు మీడియం ఐదు వేల రూపాయలు, అలాగే రాజేశ్వరి తెలుగు మీడియం ఐదు వేల రూపాయలు, మొత్తం పదివేల రూపాయలు మేడం ఇద్దరికి ఇవ్వడం జరిగింది. చాలా చాలా thank you madam. Mahendra class please. Rajalakshmi ఐదు వేల రూపాయలు prize money with medal. Five sixty four out of six hundred. ఈ అవార్డు ఇస్తున్న వారు Shrimati Perugumi Valiyamma memorial award by Shrimati and Shri P R Umashankar, S A English. మన స్కూల్లో పనిచేస్తున్నటువంటి ఇంగ్లీష్ ఉమాశంకర్ సారు వెయ్యి రూపాయలు ఇచ్చారు. సో సార్ ఇక్కడ లేరు కాబట్టి, ఆరోగ్యం బాగాలేక సార్ లీవ్ పెట్టారు కాబట్టి ఈ అవార్డు ఫస్ట్ ర్యాంకర్ కి silver coin donated by Jagadamba pawn brokers by Babulal Patel, Karvet Nagaram వారు సిల్వర్ కాయిన్ డొనేట్ చేశారు. K S one first ranker sir అబ్బాయి రాలేదు. నెక్స్ట్ గర్ల్ చైల్డ్ లో first place Sindhu silver coin తీసుకోవాల్సిన కోరుకుంటున్నాం.
సబ్జెక్ట్ వైజ్ టాపర్స్ వస్తే తెలుగు విభాగంలో వందకి తొంభై తొమ్మిది మార్కులు సాధించి నలుగురు నిలిచారు. వాళ్ళు కె యశ్వంత్ వందకు తొంభై తొమ్మిది, సింధు వందకు తొంభై తొమ్మిది, ఢిల్లీషా వందకు తొంభై తొమ్మిది, వాసవి వందకు తొంభై తొమ్మిది. తెలుగు టాపర్ కి జయలక్ష్మి కేశవరెడ్డి అవార్డ్ పుత్తూరు వారు అమౌంట్ ఇచ్చారు.
ఉండు కాసేపు, ఇంకేమన్నా వస్తే తీసుకుందాం.
నెక్స్ట్ వాసవి
ఒక్క నిమిషం, తెలుగులో.
హిందీ విభాగంలో వందకి తొంభై నాలుగు మార్కులతో కె యశ్వంత్ ఫస్ట్ ప్లేస్ సాధించారు. హిందీ టాపర్ విభాగంలో
వ్యవసాయం చేసుకుంటా.
శ్రీమతి లతా ప్రేమకుమారి వడమాలపేట వారు ఆరు వందల రూపాయలు డొనేట్ చేశారు. సో యశ్వంత్ ఇక్కడ లేరు. అలాగే Bandi Damodar Reddy award by Shri Bandi Damodar Reddy retired Hindi Pandit Vedurukuppam రెండు వందల రూపాయలు. Shrimati Ergam Munilakshmi and Shri Guruswamy memorial award donated by Shrimati Pankajarani Narasimhachari Karvet Nagaram ఆరు వందల యాభై రూపాయలు. మొత్తం మీద వెయ్యి నాలుగు వందల యాభై రూపాయలు హిందీ విభాగంలో మొదటి ప్లేస్ వచ్చిన వ్యక్తికి డొనేట్ చేయడం జరిగింది. Thank you so much. Next English విభాగంలో హండ్రెడ్ కి నైన్టీ ఎయిట్ మార్క్స్ సాధించి కె యశ్వంత్ టాపర్ గా నిలిచాడు. ఇంగ్లీష్ విభాగంలో పిఆర్ ఉమాశంకర్ ఎస్ఏ ఇంగ్లీష్ కార్వేటి నగరం మన ఇంగ్లీష్ సారు వెయ్యి రూపాయలు డొనేట్ చేశారు. సో సారీ రాలేదు. Shrimati Atkuru Valliyamma and Shri Ekambaram Mudaliar award by Shrimati Anitha and Shri A Jayachandran S A English Karvet Nagaram వారు వెయ్యి రూపాయలు. Shrimati and Shri Erga Munilakshmi Guruswamy memorial award by Shrimati Pankajarani and Shri Narasimhachari Karvet Nagaram వాళ్ళు ఆరు వందల యాభై రూపాయలు. మొత్తం మీద రెండు వేల ఆరు వందల యాభై రూపాయలు ఇంగ్లీష్ టాపర్కి ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మ్యాథమెటిక్స్ విభాగంలో వందకి వంద సాధించి ఇద్దరు స్టూడెంట్స్ నిలిచారు. ఈ అవార్డు మన ఉపాధ్యాయ సిబ్బంది, ఉపాధ్యాయుని ఉపాధ్యాయ సిబ్బంది ఇవ్వడం జరిగింది. Thank you sir. K Yashwant hundred out of hundred రాలేదు. నెక్స్ట్ పి సింధు వందకు వంద మార్కులు సాధించింది అని కోరుకుంటున్నాం.
మన కోదండ మొదలియార్ గారు పివి సింధుని హండ్రెడ్ హండ్రెడ్ మార్క్స్ వచ్చాయి కావున మళ్ళీ ఇంకొక ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కూడా బహుమతి ప్రదానం చేస్తున్నారు.
Thank you. జరగబోయే పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో సైన్స్ టాపర్ కి మన బయాలజీ మేడం నిరంజన మేడం గారు ఇప్పుడే అవార్డు ప్రకటించారు. కాబట్టి ఎవరైతే ఫస్ట్ ప్లేస్ వస్తారో సైన్స్ లో మీకు మంచి బహుమతి మేడం గారు ఇవ్వడం చాలా ఆనందదాయకం. Last year seventh class, present eighth class లో బెస్ట్ స్టూడెంట్స్ సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ award Shrimati Yangampeta Sivakamamma memorial award by Shrimati P Y Hemalatha Damodaram, Karveti Nagaram వారు వెయ్యి రూపాయలు ఇవ్వడం జరిగింది. సో రెండు సెక్షన్లు కాబట్టి ఎయిత్ ఏ సెక్షన్ నుంచి G Premasri, eighth B section మళ్ళీ టాపర్ గా బెస్ట్ స్టూడెంట్ విభాగంలోనే ఈ award Shri Palapareddy Kannapareddy memorial award by P Jayachandra Reddy, Karveti Nagaram వారు five hundred rupees five fifty rupees ఇచ్చారు. సో అందులో ఎయిత్ ఏ సెక్షన్ నుంచి ఎం విద్యాసాగర్, ఎయిత్ బి విభాగంలో ఎం కార్తీక్, ఎం కార్తీక్. ఈ అవార్డు మన ఇంగ్లీష్ మేడం చేతుల మీద కోరుకుంటున్నాం. ఎయిత్ లో బెస్ట్ స్టూడెంట్ గానే డోనర్ చేంజ్ అయ్యారు. Ramayamma Munikrishna Reddy memorial award by K Munikrishna Reddy, retired principal, Puttur. So sir కూడా ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇచ్చారు. M Vidyasagar, eighth A section. Tarak sir please ఇవ్వండి. నైన్త్ క్లాస్ బెస్ట్ స్టూడెంట్స్ విభాగంలో donor Ramayamma Munikrishna Reddy memorial award by K Munikrishna Reddy, retired principal, Puttur. So six forty rupees ఇచ్చారు. నైన్త్ ఏ విభాగంలో K Netaji, V Jyotishwar. Last year జరిగిన పదవ తరగతి పబ్లిక్ పరీక్షల్లో ఫైవ్ హండ్రెడ్ అబౌవ్ పద్నాలుగు మందికి రావడం జరిగింది. ఇది చాలా గ్రేట్ థింగ్ ఇది. ఆ పద్నాలుగు మందిలో ఫస్ట్ సెకండ్ ఇద్దరు ఉన్నారు. ఆ త్రీ మెంబర్స్ పోను మిగిలిన పదకొండు మందికి మన పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు వాళ్ళు వంతుగా ఎంకరేజ్మెంట్ తో అమౌంట్ ఇవ్వడం జరిగింది. సో వాళ్ళు ఫోర్త్ ప్లేస్ వచ్చిన వాళ్ళు అంటే ఫస్ట్ సెకండ్ ఇద్దరు కాకుండా S Vasavi five forty six, J Parthu,
Nirmala లోపల
next K Jagadish Reddy, N Nandakishore, next A Prashanth five forty marks, next D Darshan, next A Durgadevi, A Rekha.
ఎంత
Bhavana.
సి హేమరాజ్ ఐదు వందల మార్కులు సాధించారు.
ప్రజెంట్ టెన్త్ క్లాస్ చదివే వాళ్ళు ఇదంతా మీ ఇన్స్పిరేషన్ తీసుకొని నెక్స్ట్ ఇయర్ ఇదే టైంకి మీరు వచ్చి ఇక్కడ బహుమతులు తీసుకోవాలని ట్రై చేయాలి. నెక్స్ట్ అలాగే కేఎం కోదండపాణి మొదలియార్ కార్వేటి నగరం వారు ఫస్ట్ సెకండ్ కి బుక్స్ డొనేట్ చేశారు. So first ranker K Yashwant, class place. Second ranker ఇద్దరు వచ్చారు, సింధు, పి సింధు, చైతన్య.
తరుణ్ ఎవరు? తరుణ్ ఎవరు?
రే ఫస్ట్ ప్లేస్ సాధించినటువంటి యశ్వంత్ సార్ స్టేజ్ మీద కన్నా. మొత్తం prize money nearly thirty two thousand, ముప్పై రెండు వేలు, ముప్పై ముప్పై ఐదు వేలు దాదాపుగా. నెక్స్ట్ విక్రమ్ మీడి వారు మొమెంట్స్ ప్రజెంట్ చేశారు. So K Yashwant first place, first place K Yashwant. Next second P Sindhu and Chaitanya. Sir thank you so much. ఈ దాతలందరికీ పాఠశాల తరఫున ధన్యవాదాలు. మన పాఠశాలలో పనిచేసి రిటైర్ అయినటువంటి ఫిజిక్స్ టీచర్ నాగలక్ష్మి మేడం గారు ఫస్ట్ ప్లేస్ కి ట్రోఫీ డొనేట్ చేశారు.
ఒక ఐదు నిమిషాల్లో మనకు టెన్త్ క్లాస్ విద్యార్థులకి ప్రత్యేకంగా క్రీడలు నిర్వహించడం జరిగింది. Tenth class Harshit school games state participation award. అలాగే కోదండపాణి గారు మన స్కూల్కి రెండు వాలీబాల్ డొనేట్ చేశారు. అవి కూడా ప్రజెంట్ చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాం. I request our head master please present the medal sir. అట్టే ఉంచుకో, పక్కకు అట్ట పోయి తెచ్చే.
మామ మచ్చా అంట
Sir Kalyan sir please.
Madam, మామ మచ్చా అంట, మామ మచ్చా అంట.
I request S M C chairman sir please వీళ్ళకి మెడల్స్ ఇవ్వాల్సింది కోరుతున్నాం.
చనిపోయిన చూడండి.
దగ్గర పద్నాలుగు టీంలు వస్తే girls, I request the girls team come on to the dais. Habeena, Asma, Geethika, Dhananjay sir రండి వాళ్ళకి. మరియు గీతిక అండ్ నవనీత ఇద్దరు హెచ్ఎం సార్ చేతుల మీదుగా మొమెంటో తీసుకోవాలి. రన్నర్స్
నవనీత చూడు మేడం కొంచెం.
కొట్టేదానికి కూడా శక్తి లేనట్టున్నది. కల కలగా ఉండాలా? అరవకూడదు. Claps, claps.
By cricket team runners tenth class Harshit, Rihan, Nikhil, Om Prakash, Harsha, Keerthi, Kamal, Kamal Kishore. Goalie team strong team వాళ్ళే కదా. Volleyball winners Nikhil Arya, Chandraprakash, Keerthi, Meghashyam, Prithvi. Thank you sir, thank you very much. మిగతా సిక్స్ టు నైన్త్ క్లాస్ వాళ్ళకి సపరేట్గా మనము స్పోర్ట్స్ డే కండక్ట్ చేసి ఒకరోజు మిగతా ఈవెంట్స్కి ప్రైజ్లు ఇస్తాము.